హాయ్ అండి. నా ముదిరాజ్ సోదరులకు నేను మీ పంతులమ్మను, రమాదేవిని ఒక సందేశం ఇవ్వడానికి వచ్చాను. అదేమిటి అంటే, ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ కానివ్వండి, ZPTC elections and MPTC elections, తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్లో మన ముదిరాజులు ఎక్కడున్నా కూడా ఊర్లలో, విలేజ్లో ఉన్న వాళ్ళు సర్పంచ్గా కానీ, వార్డు మెంబర్స్గా కానీ, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా పోటీలో కంపల్సరీ నిలబడండి. గెలుస్తాము, ఓడుతాము అనేది పక్కకెట్టండి. ముందు మన మీద మనకు అనేది నమ్మకం అనేది ఉండాలి. అందరూ కూడా వెనుకబడ్డ జాతుల్లో ముందుగా ఉన్నది మనమే. ముదిరాజులకు మరి ఎక్కువ సంఖ్యలో ఏవి కూడా రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఎదగలేని వాళ్ళలో మన ముదిరాజులు. చెప్పుకోవడానికి పోతే 56, మరి ఎంత అంటే ఇంత జనాభా ఉన్నాము, మరి 56 లక్షల మంది జనాభా ఉన్నారు అని అంటారు. 56 లక్షల మంది జనాభా ఉన్నప్పుడు మరి మనకి ఎన్ని సర్పంచ్ సీట్లు గెలుస్తున్నాము, ఎన్ని జెడ్పీటీసీలు, ఎన్ని ఎంపీటీసీలు, ఎన్ని ఎమ్మెల్యే సీట్లు, అండ్ మరి ఎవరం మరి సీఎం అయినాము? మరి చెప్పండి మీరే, ఒక్కసారి ఆలోచించండి. ముదిరాజ్ జాతికి ఇదే నేను సందేశంగా ఇస్తున్నాను. నిలబడండి, మీ శక్తి ఏంటో మీకు తెలియాలి. మీరందరూ కూడా ఇప్పుడు వచ్చేటువంటి ఎలక్షన్లలో నిలబడండి. నిలబడ్డ తర్వాత రాజకీయాలలో మహిళలకు ఎక్కడ స్థానం ఉంటే మహిళలు నిలబెట్టండి. మళ్ళా పురుషులకు, మన ముదిరాజు బిడ్డలు, సోదరులకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిలబడండి. అందరూ కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఏ వార్డులో మన సోదరుడు నిలబడ్డా కూడా అందరూ కూడా సహకరించండి. మన వార్డు కాదు కదా అనుకోకండి. పార్టీలను అస్సలు చూడకండి. పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్న వాళ్ళు నిలబడ్డా కూడా మన ముదిరాజు బిడ్డ అయితే చాలు అని అనుకొని పార్టీలతో సంబంధం లేకుండా మీరు గెలిపించాలని కోరుతున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే మీకు మనవి, నా ముదిరాజు బిడ్డలారా, ఇంకా ఎన్ని ఏండ్ల నుంచి, ఎన్ని వందల ఏండ్లు మనం వెనకబడి ఉందాము? మనకంటూ కూడా ఈ భారతదేశంలో పుట్టినందుకు మనకు హక్కులు ఉన్నాయి, మనం పొందే హక్కులు ఉన్నాయి. ప్రాథమిక హక్కుల్లో మనం కూడా నిలబడొచ్చు. రాజ్యాంగ పరిహార హక్కుల్లో మనం నిలబడొచ్చు. మరి అలాంటి సందర్భంగా మీకు ఒకటే నేను కోరేది, ఈ అవకాశాన్ని మాత్రం ఎవరు కూడా దుర్వినియోగం చేసుకోకండి, సద్వినియోగం చేసుకోండి. అందరూ మీ సత్తా ఏంటో, మన ముదిరాజుల సత్తా ఏంటో మీరు నిలబడి విజయం సాధించి, అప్పుడు సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, మున్సిపల్ చైర్మన్ పర్సన్స్గా, చైర్మన్లుగా కూడా మన సత్తా ఏందో చూపిద్దాం. తర్వాత తర్వాత వచ్చే మళ్ళీ ఎలక్షన్లలో మళ్ళీ ఎమ్మెల్యేలుగా కూడా మన వాళ్ళని నిలబెట్టిద్దాం, గెలిపిద్దాం. మన ఇంతమందిలో ఒక్కరు ఎమ్మెల్యే, మరి ఒక్కరు ఎంపీ, ఎమ్మెల్సీ, ఇది కాదు మనకు కావాల్సింది. ఇది కాదు. మన కోటా కిందికి బీసీడీ నుండి బీసీఏకి రావాలి. మనకు అన్యాయం అయిపోయింది ఉద్యోగాలలో, మనం అన్యాయం జరిగింది, మనకు జరిగింది, మన పిల్లలకు కూడా జరుగుతుంది. ఇట్లాగే చూసుకుంటూ కూర్చుందామా? మనకు జరిగినటువంటి అన్యాయాలను ఎదిరించడానికి మనకు శక్తి లేదా? ఒక యూనిటీగా ఉందాం. ఎన్ని సంఘాలన్నా ఉండనివ్వండి, ఎన్ని సంఘాలు ఉన్నా కూడా ఒక యూనిటీగా ఉందాం, యూనిటీగా ముందుకు వెళ్దాం. ఓకేనా? అందరికి ఇదే. నా సోదరులకు, నా సోదరిమణులకు, నా ముదిరాజ్ బిడ్డలకు అందరికి కూడా, నా ముదిరాజ్ యువతకు కూడా నేను ఒకటే సందేశం: నిలబడండి, మీ వాళ్ళని నిలబెట్టియండి. యూత్ అందరూ ముందుకు కదిలిరండి, ముదిరాజు యూత్ అంతా ముందలు కదిరండి. ఈ వార్డు కదా, నాది కాదు కదా అని అనే డిఫరెన్స్ పెట్టుకోకండి, తేడాలు పెట్టుకోకండి. ఎవ్వరు మన వాడు నిలబడుతున్నా, ఎక్కడ నిలబడుతున్నా ప్రచారానికైతే వెళ్ళండి, ప్రచారానికి వెళ్ళండి. ఎలాంటి డబ్బులకు, ప్రలోభాలకు లొంగకండి, ఎలాంటి పార్టీలకు లొంగకండి. మీరు ఏ పార్టీలోనన్నా ఉండండి, మన ముదిరాజ్ సోదరులు నిలబడుతున్నారంటే పార్టీలకు అతీతంగా మనం గెలిపించుకుందాం, ముందుకు నడిపించుకుందాం. ఓకేనా? ఇట్లు మీ చెల్లెలు, మీ అక్క, మీ అమ్మ, మీ పంతులమ్మ, ఈ అమ్మ రమాదేవి. Bye, thank you.